Telangana అన్ని రంగాల అభివృద్ధికి కృషి చేస్తున్న revanthreddy ప్రభుత్వం పర్యాటక రంగంపై కూడా ప్రత్యేక దృష్టి సారించింది. దేశ విదేశీ పర్యాటకులను ఆకర్షించి పెట్టుబడులను రాబట్టడమే లక్ష్యంగా కొత్త టూరిజం పాలసీని తీసుకొచ్చింది revanthreddy ప్రభుత్వం. పర్యాటక రంగానికి మరిన్ని మెరుగులు దిద్దిన సర్కారు డిసెంబర్లోనే కొత్త పాలసీ రెడీ చేసింది. కాగా ఈ కొత్త పాలసీలో కొన్ని సవరణలు చేసిన మంత్రివర్గం సోమవారం మార్చి 17న ప్రత్యేక జీవోను రిలీజ్ చేసింది. పర్యాటక రంగం ద్వారా సుమారు 15,000 కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించాలని రేవంత్ సర్కార్ లక్ష్యంగా పెట్టింది. అంతేకాకుండా దాదాపు 3 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని యోచిస్తుంది. పర్యాటకుల్ని ఆకర్షించడంలో దేశంలో తొలి 5 స్థానాల్లో తెలంగాణను నింపాలని ప్రభుత్వం నిర్ణయించింది. పర్యాటక రంగం నుంచి రాష్ట్ర ఆదాయంలో 10%కి మించిన ఇన్కమ్ రాబట్టాలని ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికను ఖరారు చేసింది. వచ్చే 10 ఏళ్ల పాటు ఇదే పాలసీని అమలు చేసేందుకు పర్యాటక శాఖ అధికారులు ప్రణాళికలు రూపొందించారు. పర్యాటక ప్రాజెక్టులను ప్రారంభించే వారికి పలు రాయితీలతో పాటు ప్రభుత్వ భూములు కూడా లీజుకివ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరోవైపు పర్యాటక ప్రాజెక్టులపై పెట్టుబడులు పెట్టే వారికి ఇచ్చే ప్రోత్సాహకాలు, రాయితీలు 5 ఏళ్ల వరకు అమల్లో ఉంటాయని revanthreddy ప్రభుత్వం తెలిపింది. రాయితీ పొందే కొత్త టూరిజం ప్రాజెక్టుల్లో అడ్వెంచర్ టూరిజం, కారవాన్ పార్క్ ప్రాజెక్టులు, పర్యాటక కారవాన్లు, హౌస్ బోట్లు తదితరమైన అంశాలున్నాయి. మరోవైపు రాష్ట్రంలో 27 ప్రత్యేక పర్యాటక ప్రాంతాలను ప్రభుత్వం గుర్తించింది. ఇందులో 9ంటిని యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి చేసేందుకు కార్యాచరణను కూడా రూపొందించింది. వికారాబాద్, సోమశిల, కాళేశ్వరం, నాగార్జున సాగర్, భద్రాచలం, warangal ట్రైబల్ సర్క్యులేట్, ఇందులో జోడెఘట్, ఉట్నూరు, ఉషేగావ్, కేస్లాగూడ వన్యప్రాణ అభయారణ్యం, జలపాతాలు, ఎకో టూరిజం, చార్మినార్లో లాడ్ బజార్, మక్కా మసీద్, Chowmahalla palace, Salar Jung museum, Nizam museum ప్రత్యేక పర్యాటక ప్రాంతాలుగా ఇప్పటికే గుర్తింపు పొందాయి. అయితే పర్యాటక పాలసీ కోసం తెలంగాణ టూరిజం ఓ పోర్టల్ను రూపొందించనుంది. ఈ పోర్టల్లో తెలంగాణ చరిత్రకు సంబంధించిన అంశాలతో పాటుగా పర్యాటక రంగంలో కొత్త పెట్టుబడులను ఆకర్షించేందుకు డిజిటల్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్లను కూడా అందుబాటులోకి తీసుకురానున్నారు.